Hi friends, welcome to Amma news. Liver సమస్యతో విజయవాడ రెయిన్బో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కందుకూరికి చెందిన షేక్ అర్మన్ వైద్య నిమిత్తం గత 2-3 రోజులుగా కందుకూరు సోషల్ మీడియా ద్వారా ఆ బాలుడి వైద్యం కోసం ఎంతో మంది ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా శనివారం ఎట్టకేలకు ఆ బాబు కోమాలో నుంచి కోలుకొని బయటపడి త్వరలో పూర్తిగా కోలుకొని బయటకు క్షేమంగా తిరిగి వస్తాడని డాక్టర్లు ఆశాభావం వ్యక్తం చేయడంతో వారి తల్లిదండ్రులు భావోద్వేగానికి లోనై సాయం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు ఆరిఫ్, నా భార్య పేరు ఆఫ్రీన్, మా అబ్బాయి పేరు ఎస్కే అర్మాన్. మా అబ్బాయికి లివర్ ప్రాబ్లం, మెదడు ప్రాబ్లం ఉండడం వలన మేము కందుకూరు నుంచి రెయిన్బో హాస్పిటల్లో జాయిన్ అయినాం. సీరియస్గా ఉండడం వల్ల మా అబ్బాయిని ఇంతగా ఆదరించి వాడి ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని ఎవరైతే దాతలు సహాయం చేశారో 10 రూపాయల దగ్గర నుంచి ఎంత అయితే చేసినా వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళ మేలు ఎప్పటికీ మేము మర్చిపోలేము, మేము బతుకున్నంత వరకు. ఇలాగే మా బిడ్డకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు ఆఫ్రీన్, మా బాబు పేరు అర్మాన్. మా బాబుకి ఇలా బాగలేక రెయిన్బో హాస్పిటల్కి తీసుకువచ్చాము. ఇలా మేము పేదవాళ్ళం, మాకు అంత డబ్బు పెట్టే స్తోమత లేదు. ఇలా మాకు సహాయం చాలామంది చేశారు. 10 రూపాయల నుండి చాలా అమౌంట్ మాకు సహాయం చేశారు. మున్నా వాళ్ళ టీం వాళ్ళు 6,59,000 రూపాయలు మాకు తెచ్చిచ్చారు. మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా అందరికీ నమస్కారాలు. గత కొద్ది రోజులుగా అందరికీ తెలిసిన విషయమే, మన కందుకూరు పట్టణంలో పోతరాజుమెట్టు వద్ద ఉన్న షేక్ ఆరిఫ్ ఆఫ్రిన్ల కుమారుడు షేక్ ఆర్మాన్ 3 సంవత్సరాల అబ్బాయి కొంచెం లివర్ ప్రాబ్లంతో మరియు అలాగే బ్రెయిన్ ప్రాబ్లంతో మన విజయవాడ రెయిన్బో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ విషయమే మేమందరం సోషల్ మీడియాలో తెలియపరిచాం. మంచి మనసున్న దాతలు ప్రతి ఒక్కరికి శిరస్సు నుంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మీరందరూ చేసిన ఈ సహాయం వల్ల ఈరోజు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎల్లప్పుడూ కృతజ్ఞత భావంతో ఉంటారు. 10 రూపాయల నుంచి 51,000 అత్యధికంగా పొగాకు బోర్డు రైతులు మరియు సిబ్బంది మరియు వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ వేశారు. అలాగే ప్రతి వేసిన ఒక 10 రూపాయల నుంచి 51,000 రూపాయలు ఎవరైతే వేసారో ప్రతి ఒక్కరికి పెద్ద అమౌంట్ చిన్న అమౌంట్ మీ మంచి మనసులకి ఎల్లప్పుడూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమం కందుకూరులో ఎన్నడూ లేని విధంగా అందరూ మన ఇంట్లో జరిగినట్టుగా భావించి అది చిన్నారి మీద జరిగింది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు కొంతమంది గుప్తంగా కూడా ఒక 5,000 10,000 దానం చేసిన వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మీ అందరికీ నమస్కారాలన్నా. ఈ యొక్క కార్యక్రమానికి మీరు సహాయ సహకారం అందిలేకపోతే ఇంత దూరం ఈ తల్లిదండ్రులు ఈ పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ స్తోమత ప్రతి ఒక్కరు తెలుసు. ప్రతి ఒక్కరు ఈ తల్లిదండ్రుల మీద ఉన్న సాఫ్ట్ కారణంతో అలాగే పిల్లల మీద సాఫ్ట్ కారణంతో మీరు అందరూ చేశారు. ఇదే విషయమై ఇదొక ప్రక్రియ అయితే రెండో ప్రక్రియ కందుకూరు మానవతావాది ఎమ్మెల్యే శ్రీ ఇంటూరు నాగేశ్వరరావు గారి వద్ద మేము తీసుకోపోవడం జరిగింది. మీరు తప్పనిసరిగా నేను సాయం చేస్తాను, మీరు ఏదైతే ఎల్ఓసి లెటర్ ఉందో తీసుకొని రండి, నేను ఎమ్మంటే 2 డేస్లో మీకు పర్మిషన్ ఇచ్చి అమౌంట్ అలాట్మెంట్ చేస్తున్నారు. అన్న ఇంటూరు నాగేశ్వరరావు అన్న మీకు కూడా ధన్యవాదాలు అన్న. తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడ్డారు. దాతలకి మరియు నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అన్న. ఖచ్చితంగా thank you, thank you అన్న.
मुन्ना हम देके 50 है के 25 है के
అమౌంట్ బోలే 25. ఓకే, నెక్స్ట్
वो शायद हो जाता है।
ये सेंसर करो भाई, वाला मैं वहाँ से नीट से करो दो काम आता।
ये बाबूला बच्चे सारे
हाँ, 25 जरा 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 सर सर
अब्दुल भाई 40 पर 2020 में भी 10 पर 7,500
हाँ, 7,500। हाँ, दिया
गुजर का 40 है।
हाँ, उधर 40 दिया।
इधर तो यही है कि समझ है 20 है के मधु का गीतम का 20 पर अगर मापता नहीं
हाँ, 20 मधु का। हाँ, दिया हाँ, गीतम का 20। हाँ,
जरा आवाज से लाख रुपए
लाख
लाख का हाँ अजीम नगद है दो नगद है
अजीम 1 लाख 1 लाख 10,000। अकाउंट में डालने का है।
हबीबुल्लाह तुम्हारा का सिफर दो है।
डालो इसमें, डालो, प्लीज डालो, डालो, डालो।
आगे।
भाई जरा डालो जरा కొంచెం तो है बात करता। నా గత కొన్ని రోజులుగా షేక్ అర్మాన్ అనే కుర్రోడికి బాగాలేదు. కావున ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా సోషల్ మీడియాలో ఒక మెసేజ్ పాస్ చేయడం జరిగింది, బాగాలేదు పేదింటి బిడ్డ అని చెప్పి. దాతలందరూ స్పందించి మీ యొక్క సహాయ గుణాన్ని చాటుకున్నారు. తల్లిదండ్రులు కూడా మీ అందరికీ ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నారు. మీకు ఎల్లప్పుడూ వాళ్ళు రుణపడి ఉంటారన్న. చాలా అత్యధిక అమౌంట్ ఎన్నడూ లేని విధంగా కందుకూరులో కలెక్ట్ చేయడం జరిగింది. కందుకూరులో ఇది తొలిసారి కలెక్ట్ చేసాం. ఇప్పుడు దాకా ఎక్కడ ఇంత మానవీయంగా జరగలేదు. ఒక అబ్బాయి కోసం వందలాదిగా వేలాది తరలి వచ్చి 10 రూపాయల నుంచి 51,000 పొగాకు రైతులు కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ రోజు అన్న మేము వాళ్ళ తల్లిదండ్రులకి చేతులారా మా టీం అంతా కలిసి 6,59,000 రూపాయలు అక్షరాలు ఇచ్చామన్నా. మీ అందరి రుణం వాళ్ళు తీర్చుకుంటారు ఖచ్చితంగా. ఆ పిల్లడికి మీ ఆశీస్సులు కావాలా. అలాగే ఎల్లప్పుడూ ఇలాగే మన సేవా గుణంతో ముందుకు పోదామని చెప్పి తెలుపుకుంటాం. Thank you, thank you very much అన్న.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.